హలో అండి, welcome back to my channel. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి గ్రేవీ చికెన్ ఫ్రై. సో రైస్తో పాటు తీసుకోవడానికి వీలుగా ఈ గ్రేవీ చికెన్ ఫ్రై అయితే రెసిపీ ప్రిపేర్ చేశాను. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్, ఆనియన్స్ పేస్ట్, కరివేపాకు, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కొత్తిమీర వీటన్నిటిని ఈ విధంగా తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టి హీట్ ఎక్కిన తర్వాత ఇందాక మనం పక్కన పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకోవాలి. ఆయిల్ కానీ వాటర్ కానీ ఇప్పుడు ఏం యాడ్ చేయకూడదండి, డైరెక్ట్గా చికెన్ని మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేయండి. సో పసుపు బాగా పట్టేలాగా ఈ ముక్కలన్నిటినీ ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కాసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక 10 మినిట్స్కి మూత తీసి ఓపెన్ చేస్తే మీకు ఈ విధంగా ఆటోమేటిక్గా వాటర్ అనేవి ఉంటాయి. ఇప్పుడు ఈ వాటర్ మొత్తం డ్రై అయ్యే వరకు కుక్ చేసుకుందాం. సో చూసారు కదండి, వాటర్ మొత్తం కూడా డ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులో 2 ఫుల్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే మనం పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది ఒక 2 టేబుల్ స్పూన్ని యాడ్ చేయండి. దాంతోపాటు పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు, ఆనియన్స్ పేస్ట్ వీటన్నిటిని వేసుకున్నాక ఒకసారి వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీనిని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులో 2 టేబుల్ స్పూన్స్ కారాన్ని యాడ్ చేయండి. అలాగే చికెన్ మసాలా, అలాగే సాల్ట్ వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత కొద్దిసేపు వీటిని కుక్ చేసుకోవాలి. ఫ్రై అయితే మనకి ఇక్కడ కంప్లీట్ అయిపోయిందండి. సో లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ అయితే చేశాను. చూసారు కదండి, ఇంతే గ్రేవీ చికెన్ ఫ్రై. దీన్ని మనం రైస్తో పాటు తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. అండ్ ఇక్కడ నేను ఎక్స్ట్రా టేస్ట్ కోసం దీనిని పప్పు మామిడికాయ రెసిపీతో అయితే యాడ్ చేస్తున్నాను. సో డబల్ టేస్ట్ అనమాట. అందరికీ తెలుసు, పప్పులతో పాటు ఈ విధంగా ఫ్రైని కాంబోగా తీసుకుంటే టేస్ట్ అసలు వేరే లెవెల్లో ఉంటుంది. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు కూడా వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.